నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు బ్యాంకులు, మంత్రిత్వ శాఖలు, అలాగే అధికారులు ప్రతిక్షణం ప్రకటన చేస్తూనే ఉన్నారు. కువైట్లో ఉన్న ఏ ప్రభుత్వ అధికారి కానీ బ్యాంకు అధికారులు కానీ మీకు ఫోన్ చేసి మీ యొక్క వ్యక్తిగత సమాచారం కానీ అలాగే మీ మొబైల్కు వస్తూ ఉన్న ఓటీపీలను అడగరని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా సరే చాలా మంది పట్టించుకోవడం లేదు. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చెందిన అధికారి వలె నటిస్తూ కువైట్లోని ఒక కువైటీ పౌరుడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ యొక్క వివరాలు అప్డేట్ చేయాలి, మీ యొక్క వివరాలు అందించిన తర్వాత మీ మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది, ఆ యొక్క ఓటీపీని చెబితే మీ యొక్క వివరాలు అప్డేట్ అవుతాయని చెప్పి ఆ యొక్క అధికారి చెప్పడంతో అది నమ్మిన ఒక కువైటీ పౌరుడు 1226 దినార్లు తన యొక్క బ్యాంకు ఖాతా నుంచి కోల్పోయాడు. కువైటు ఆర్థిక మంత్రిత్వ శాఖ సమాచారం మేరకు బ్యాంకు ఉద్యోగులు లేదా భద్రతా సిబ్బంది వలె మోసగించేవారు, మోసాలకు పాల్పడేవారు, మోసాలకు వ్యతిరేకంగా సెంట్రల్ బ్యాంకు మరియు మీడియా నుంచి అనేక హెచ్చరికలు చేసినప్పటికీ ప్రజల్లో చైతన్యం రావడం లేదని చెప్పేసి ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీకు ఫోన్ చేసి మీ యొక్క ఆర్థిక వివరాలు కానీ వ్యక్తిగత వివరాలు కానీ అలాగే మీకు సంబంధించిన ఎటువంటి వివరాలు అడగరని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.